మిత్రులారా మిత్రులారా అందరికీ నమస్తే. మనం ప్రముఖ సామాజికవేత్త లిక్కి కృష్ణారావు యాదవ్ గారితో ఉన్నాం. సార్ చెప్పండి, ఖమ్మంలో ఖమ్మం జిల్లాలో కానీ ఖమ్మం టౌన్లో కానీ వరద ముంపుకు సంబంధించినటువంటి వివరాలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది వివరించండి.
సచాణ ఇంత వర్షం ఖమ్మం చరిత్రలో గతంలో ఎప్పుడో తొంభై ఎనిమిది ఆ ప్రాంతంలో జరిగినట్టుగా విన్నాం. ఈరోజు అసలు ప్రజలు వాళ్ళు ఉన్న కాడ నుంచి ముందుకు పోదామనే లోపే వాళ్ళందరూ కూడా జల దిగ్బంధంలోకి కా ఏది వాళ్ళు కావ కావటానికి కారకులయ్యారు. మరి ఖమ్మం ఇవాళ కొత్తగా వచ్చిన సిటీ కాదు, అనేక సంవత్సరాలుగా ఈ ఖమ్మంలో ఈ వర్షాలు వస్తూనే ఉంటాయి, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. మామూలు వర్షం పడ్డ తర్వాత మామూలుగా ఆటోమేటిక్గా ఒక ఐదు పది నిమిషాలలో నీరు ఎక్కడిదక్కడ క్లియర్ అవుతూ ఉంటుంది. మరి ఈ నీళ్ళకి ఆటంకం కలిగించింది ఎవరు అనేది ఇప్పుడు మనకు ప్రశ్న. ఈ ఆటంకం కలిగించింది ఎవరైతే గత కొంతకాలంగా గత కొన్ని దశాబ్దాలుగా ఈ భూముల్ని నాలాలను ఆక్రమించి, లేదా గవర్నమెంట్ స్థలాలను ఆక్రమించి, లేదా అక్కడున్న ప్రజల యొక్క రక్షణని మర్చిపోయి, అంటే ఇలా ఆ మున్నేరు నది మీ ఒడ్డున సామాన్యులు ఇల్లేసుకుంటే మరి ఆ సామాన్య జనానికి మనం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలన్నా లేకపోతే ఇంకెక్కడ మెట్ట ప్రాంతంలో వాళ్ళ గుడిసెలు ఇవ్వాలనే అవగాహన లేని దుర్మార్గమైన పాలకులు గత పది సంవత్సరాలుగా తీవ్రంగా దీని మీద నిర్లక్ష్యం చేయటం అనేది దీనికి ప్రధాన కారణంగా నేను భావిస్తూ ఉన్నాను. అయితే మరి దీనికి పరిష్కారం ఏంటి? ఇప్పుడు ఎప్పుడైనా ఒక దోపిడీ వ్యవస్థకి స్టార్ట్ అయిన తర్వాత ప్రజలు, ప్రజా సమాజము, మేము కూడా మనుషులే, వాళ్ళు కూడా మేము మనుషులు అనే విచక్షణ జ్ఞానం ఉన్నోడు లీడర్ అయితే ఒక తీరుగుంటుంది. నేను అధికారం చేపట్టేదే నా సంపాదన కోసం ఒక మనిషిగా కాదు ఒక రాక్షసుడిగా ప్రవర్తించినా కానీ మళ్ళీ నేను ఓట్లు కొనుక్కుంటా అనే ధీమాతోనే ఎవరైతే వర్తకులు ఈ రాజకీయాలలోకి వచ్చారో అప్పుడు ఈ దుస్థితి ఒక ఖమ్మమే కాదు, ఈ రా జిల్లానే కాదు, ఈ రాష్ట్రం, దేశం కూడా ఈ దుస్థితిలో ఉంది సత్యనారాయణ. మరి దీనికి పరిష్కారం ఏంటి? దీనికి పరిష్కారం ఏంటంటే ఇప్పుడు నూతనంగా మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న హైడ్రా సిస్టమ్. ఇప్పుడు మనకి ట్యాంక్ బండ్ ఉంది, లకారం చెరువు సత్యనారాయణ,
హైదరాబాద్కి హైడ్రా, ఖమ్మానికి కాడ్రా.
ఆ ఆహా, ఇలా లకారం చెరువు ఉండే, లకారం చెరువులోకి నీళ్ళు వస్తే జిల్లా పరిషత్ దగ్గర కూడా నా చిన్నప్పుడు ఆ రోడ్డు మీద దాకా నీళ్ళు వచ్చి ఆగేదన్నమాట. కానీ ఇలా ఎన్ని కన్స్ట్రక్షన్స్ కట్టారు, ఎవరై పెట్టేది, పార్కులు మెయింటైన్ చేసేది ఎవరు? అదేదో జువాలజికల్ పార్కా ఏదో ఒక బొమ్మను పెట్టి దాని కింద ఏంటి ఇదంతా దుర్మార్గం. ఎవరైతే ఈ దుర్మార్గపు రాజకీయ నాయకులు, నేను సమాజంలో ఉన్న అందరినీ అనను, ఒకే కుల సమాజం అని కూడా అనగానే కొంతమంది ఆ కులాన్ని కూడా బదనాం చేస్తూ ఈ సమాజానికి దూరమయ్యే విధంగా కులాన్ని సర్వనాశనం చేస్తాను. కాబట్టి ప్రజానీకానికి తక్షణమే జరిగిన అన్యాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి తక్షణ సాయంగా ఒక పదివేల రూపాయలు సాయం చేయాలని, ఎవరైతే ముంపుకు గురి అవుతున్నారో ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళని శాశ్వతంగా అక్కడి నుంచి తొలగించి లేదా మెట్ట ప్రాంతాలలో ప్రభుత్వ స్థలాల్లో భూములు వారికి కేటాయించాలని, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు లాంటి ఇండ్లు ఇవ్వాలని, తర్వాత వాళ్ళకి తక్షణ సాయం కోసం ఇక్కడ మెడికల్ క్యాంపులు పెట్టాలని, తర్వాత అక్కడ ఉన్న ఇంకేదన్నా నిఘా వ్యవస్థలు ఉంటే, లేదంటే ట్యాంక్ బండ్కి ఏది మన కరకట్టలాగా కట్టే ఏర్పాట్లు ఇప్పుడు వాళ్ళు కడతా ఉంటారు, ఇక్కడ వస్తూ ఉంటాయి. మరి వాళ్ళకి ఆల్టర్నేటివ్ అయినా తాత్కాలికంగా నివసించే పరిస్థితిని ఈ ఖమ్మంలో ఉన్న పాలకులు అంటే ఈ మంత్రులు కానీ, మంత్రులే ఇక మంత్రులు కానీ అనేది ఏం లేదు, ఈ మంత్రులు ముగ్గురు కూర్చొని ఒక విచక్షణ చేసి నిన్న పాలేరులో ఒక కుటుంబం కొట్టుకొని పోయింది. కొట్టుకొని పోతే ఇంతవరకు తల్లి భార్యదోను భర్త షా మన వాళ్ళు కనపడలేదు, వాళ్ళ బాబు దొరికింది. ఇది జలది కావాలని చేసుకున్నది. ఈ ప్రకృతిని ఈ దుర్మార్గులు ఈ రాజకీయ నాయకుల పేరుతోని ఈ దుర్మార్గాలు గత కొంతకాలంగా, అది మరీ పది సంవత్సరాల నుంచి తీవ్రమైంది. వాళ్ళందరి మీద క్రిమినల్ కేసులు పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం హైడ్రాలాగా ఇక్కడ ఖమ్మంలో కూడా అలాంటి కాడ్రా అలాంటిది పెట్టేసి ఈ నిర్దాక్షిణ్యంగా ఈ ఈ జనాన్ని బెదిరించి గుండా ఇవాళ చూడు ఖానాపురం ఆరో డివిజన్లో ఇన్నాళ్ళు నీళ్ళు వెళ్ళిపోయాయి, పెద్ద సమస్య లేదు.
కాడ్రా ఆ వాగులను కూడా బూడిపోయి ప్లాట్లు చేశారు. నేను కూడా బయలుదేరి ఆగిపోయాను.
కానీ ఇలా వాగులల్లో బ్రిడ్జీలు కట్టి బ్రిడ్జీలకు అవతల కొంతమంది అవతల ఒక ప్లాటు యువతల ఒక ప్లాట్ అమ్ముకొని దాన్ని నేరాలు చేసిన దుర్మార్గమైన వాళ్ళు ఇలా కార్పొరేటర్లుగా దానికి కొనసాగుతుంటే మరి దీనికి పరిష్కారం ప్రజల్లో ఇంకైతే చైతన్యం అయితే వచ్చింది, ఎంత రావాలనో అంత రాలేదు.
అక్కడ నీళ్లు పోయే లేవు, నీళ్లు పోయే పరిస్థితి లేదు అక్కడ.
ఇది వచ్చిన తర్వాత మాత్రం ఇలాంటి దుర్మార్గుల్ని రాజకీయాల నుంచి తరిమి తరిమి కొడతారని ఈ ఈ అవకాశంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా తక్షణ సాయం కింద ప్రతి కుటుంబానికి పదివేలకు తగ్గకుండా వాళ్ళకి నిత్యావసర వస్తువుల కోసం కనీసం ఒక నెల రెండు నెలలకు సరిపోనే ఇది ఇచ్చి వాళ్ళు మళ్ళీ సెటిల్ అయ్యి ఉపాధి ఇచ్చేంత వరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదో వాళ్ళ మీద ఇల్లు నిందలు వీళ్ళ మీద వాళ్ళ నిందలు వేసుకున్నాం కాకుండా ఒక మానవతా దృష్టితోని ఒక మనిషి మేమే ఇట్లయితే ఏమవుతాం అనేది ఈ బుర్ర ఉన్న నాయకుడు ఎవడన్నా ఉంటే ఆలోచించి వాళ్ళు మంత్రులు కానీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవడన్నా కానీ మా కుటుంబానికి జరిగితే ఏమైంది, ఇవాళ ఏసీ కార్లలో తిరిగి ఏసీ రూములలో ఉండి రాజకీయం చేసే నాయకులు నా చిన్నప్పుడు నేను చూడలే.
వాళ్ళ వాళ్ళ జీప్ కూడా ఎక్కకపోయేది, బస్సులలో తిరిగేది. బస్సులో ఎమ్మెల్యేకి ఫ్రీ బస్ పాస్ ఉండేది. ఈ దుర్మార్గులంతా వ్యాపారస్తులు రాజకీయాలకు వచ్చాక ఇలాంటి ఈ విధ్వంసాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజానీకం కూడా ఎలాంటి వాళ్ళని మనం ఓటేయాలి, ఎలాంటి దుర్మార్గులు రాజకీయాలకు దూరం పెట్టేది అనేది కూడా ఇలాంటి ఇన్సిడెంట్ తర్వాత మీకు జ్ఞానం
ఖమ్మం నగరంతో ఖమ్మం నగరంతో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో అనేక పంట నష్టపరిహారాలు జరిగినాయి. దీని మీద స్పందించండి.
తప్పకుండా నష్టపోయిన రైతుల్ని వాళ్ళకి జరిగిన నష్టపరిహారం కింద తాత్కాలికంగానైనా మినిమం టెన్ థౌజండ్ రూపీస్ వాళ్ళకి ఇవ్వాలని, పంట నష్టం కింద వాళ్ళు ఏదో ఇన్సూరెన్స్ ఏదో చేసినట్టుగా నా నోటీసులు ఉంది, దాన్ని ఎమ్మటే <clears throat> నష్టపరిహారం లెక్కలు కట్టాలని, ఇంకా ఎవరన్నా కౌలు రైతులు ఉంటే ఇండ్లు వాకిలు లేని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఈ అవకాశాన్ని చూసి స్థిరమైన నివాస యోగ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం అంటే మీ అయ్యే ఎవరు జాగిరి ఇవ్వట్లేదు, ప్రజల సొమ్మునే సక్రమంగా సామాన్య ప్రజానీకానికి పంచే విధంగా మీరు ఆలోచించాలని. ఒకవేళ గతంలో ఇప్పుడు పదేళ్ళు పరిపాలించిన వాళ్ళని జనం తన్నారు కాబట్టి మీకు కూడా ప్రజల సమస్యలు మీరు పట్టించుకోకుండా ఉంటే మీకు కూడా ఐదేళ్ల తర్వాతనే ఆ గతి వస్తుందని హెచ్చరిస్తూ ఈ ఈ వరద బాధితుల్లో ఉన్న ప్రజానీకానికి అందరూ కూడా సొంతంగా మీరు అక్కడ కలెక్టర్లను పెడతారా లేకపోతే ఇంకే ఆఫీసర్లు పెడతారా అనేది కాకుండా మీరు ఇచ్చే శాంక్షన్ చేసే ప్రతి పైస కూడా ఆ వ్యక్తికి చేరుతుందా లేదని నిఘా వ్యవస్థ చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.